అన్నా, ఈ నియోజకవర్గంలో లేఅవుట్ వేస్తే ఎకరాకు 2 లక్షల రూపాయలు లంచం కట్టండి, ఇవాళ లేఅవుట్ అప్రూవల్ రావడం లేదన్నా అన్నమాట. అన్నా, ఈ నియోజకవర్గంలో మద్యం ఏ స్థాయిలో తాగిస్తున్నారు అని అంటే ప్రతి మద్యం షాపు ఎమ్మెల్యేకు నేరుగా 2 లక్షల రూపాయలు కట్టే పరిస్థితి అన్నా ఇక్కడ అని చెప్తా ఉన్నారు. మద్యం చూస్తే ఎన్నికలప్పుడేమో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మద్యాన్ని తగ్గిస్తాను, తీసేస్తాను, బెల్ట్ షాపులు లేకుండా చేస్తాను అన్న ఈ పెద్ద మనిషి 4 ఏళ్ల ఈ పెద్ద మనిషి హయాంలో ఇవాళ మినరల్ వాటర్ లేని గ్రామం ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మద్యం షాపు లేని గ్రామం ఎక్కడా లేకుండా చేశాడన్నా అని చెప్పి ఇక్కడ చెప్తా ఉంటే, ఇవాళ గ్రామంలో మా గ్రామంలో మా ఇంటి ముందే మా వీధి చివరిలోనే మద్యం షాపులు పెట్టి మా పిల్లలను ఇవాళ తాగుబోతులు చేసే కార్యక్రమం జరుగుతూ ఉందన్నా అని చెప్పి అక్క చెల్లెమ్మలు ఇవాళ వాపోయే పరిస్థితి చేస్తూ ఉంటే, ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రజలను పీల్చి పిప్పి చేసి డబ్బులు లాక్కుంటున్నారు అన్నదానికి నిదర్శనం ఇది కాదా అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ల్యాండ్ కన్వర్షన్ చేస్తే ఎకరాకు 1,00,000 రూపాయల లంచం, ఏది ముట్టుకున్నా లంచాలు తప్ప ఇక ఏమీ కూడా కనపడని పరిస్థితి. ఇక్కడ రైతులు నా దగ్గరకు వచ్చి చెప్తున్న మాట, అన్నా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలేప్పుడేమో రైతు రుణాలన్నీ పూర్తిగా బేషరతుగా మాఫీ చేస్తానన్నాడన్నా, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడన్నా రైతుల రుణాలు మాఫీ అన్న సంగతి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ఎలా ఉంటుందో ఆయన మర్చిపోయాడన్నా. ఆయన గారు మోసం చేస్తూ చెప్తున్న మాటలతో రైతుల కనీసం వడ్డీలకు కూడా రాని పరిస్థితిలో ఆయన రుణమాఫీ అనే పథకం జరుగుతూ ఉందన్నా అని రైతులు వాపోతూ ఆ రైతన్నలు నాతో అంటా ఉన్నారు, అన్నా ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి కాకమునుపు మా రైతన్నలకు బ్యాంకులు వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చే పరిస్థితి ఉండేదన్నా, ఆ వడ్డీ డబ్బులు గత ప్రభుత్వాలు బ్యాంకులకు నేరుగా కట్టే పరిస్థితి అన్నా, ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయ్యాడు, రైతుల తరపున కట్టవలసిన వడ్డీ డబ్బులు బ్యాంకులు కట్టడం పూర్తిగా మానేశాడన్నా అని చెప్పి ఇక్కడ రైతులు చెప్తా ఉంటే, రైతన్నలకి ఇవాళ వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చే పరిస్థితి పూర్తిగా ఎక్కడా కూడా కనపడని పరిస్థితి వస్తూ ఉంటే రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. ఎల్టీ లోన్ల మీద 6% ఇంతకు ముందు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కింద రైతులందరికీ కూడా వడ్డీ లేకుండా వచ్చే పరిస్థితిని పోయి ఇవాళ ప్రతి రైతు కూడా 6% అన్నది మర్చిపోయిన పరిస్థితిలో ఇవాళ వ్యవసాయం చేస్తా ఉన్నామన్నా అని చెప్పి రైతులు వాపోతా ఉంటే ఇంతకన్నా దారుణం ఉంటుందా అని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న మోసాలు అని అడుగుతా ఉన్నా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.